నువ్వు శోధనలో పడినప్పుడు చూసి నవ్వేవారు ఉంటారు, కానీ నిన్నెవరూ రక్షించరు. నువ్వు నష్టాల మధ్యన వెళ్ళిపోతుంటే అందరూ నీ వెనకాల ఎగతాళి చేస్తూ మాట్లాడతారేమో కానీ ఏ ఒక్కరు నీ భుజం తట్టరు. కానీ నీ కోరికలు నెరవేర్చడానికి, నిన్ను రక్షించడానికి నా ప్రభు సిద్ధంగా ఉన్నారు. మనం చేయాల్సిందంతా ఒకటే, భయముతో భక్తి చేయగలిగితే మనుషులను చూసి భయపడద్దు, దేవుని చూసి భయపడదాం. ప్రభు సన్నిధిలో సాక్ష్యాన్ని కాపాడుకుంటూ మనం మన జీవితాన్ని ఆయన చేతిలో పెట్టగలిగితే ఏ ఊబిలైతే నువ్వు కూరుకుపోయావో, ఏ శోధనల మధ్యనైతే నువ్వు కూరుకుపోయావో, ఎలాంటి నిందల అవమానాల మధ్యనైతే నువ్వు ఒంటరిగా మిగిలిపోయావో, వాటన్నిటిలోండి నిన్ను లేవనెత్తి వాళ్ళందరి మధ్యన ఒక బలమైన సాక్షిగా దేవుడు నిలబెడతాడు. ఇది పదాలతో చెప్పట్లేదు సుమి, నా జీవిత అనుభవంతో చెప్తున్నాను. ఎందుకంటే ఎవరినైనా రక్షించగలిగిన దేవుడు ఆయన, ఎవరి బ్రతుకునైనా తారుమారు చేయగలిగిన దేవుడైనా, ఎవరినైనా సింహాసనం ఎక్కించగలిగిన గొప్ప దేవుడాయన. నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయము నీ వద్దకు రాకుండా కాచి కాపాడే దేవుడే ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. విశ్వాసంతో ఉండండి. God bless you.